Hi friends, welcome to our channel. ఈరోజు మీకు రైతు బంధు గురించి అయితే తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందనే దాని మీద పూర్తి అప్డేట్స్ అండ్ కొత్త నిబంధనలు ఏంటి, వీటన్నిటి గురించి అయితే ప్రతి ఒక్క సమాచారం మీకు ఇప్పుడు ఈ వీడియోలో అందించబోతున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే మీరు రైతు బంధు ఎలా పొందాలి అండ్ కొత్తగా వచ్చిన నిబంధనలు ఏంటి అనే దాని మీద ప్రతి ఒక్కరు క్లియర్ అప్డేట్ తెలుసుకోవచ్చు. దీనితో పాటు పంట ఎండిపోయిన వారికి నష్టపరిహారం ఎలా అందుతుందో కూడా ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే చివరి వరకు చూడండి. అండ్ మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చెప్తే వెంటనే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరికైనా రైతు బంధు రాకపోతే కామెంట్ సెక్షన్లో నో అని, వస్తే ఎస్ అని అయితే కామెంట్ చేయండి. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు రైతు బంధు అనేది అయితే ప్రజలకు పెద్ద గుడి గుడి బండలాగానే మారింది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు గెలిచిన వెంటనే నేను రైతు రైతు రుణమాఫీ చేస్తా, రైతు బంధు చేస్తా అని హామీలు అయితే ఇచ్చారు అండ్ ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చారు. కానీ ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఎవరికి సరిగా రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ అందినట్టయితే ఎవరికి కనబడట్లేదు. కానీ మనం ఒక రెండు రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్లో చూసినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఏం చెప్పారంటే, రైతు బంధు ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే మేము వెంటనే అందిస్తున్నాం, ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి రైతు బంధు వెంటనే మీ అకౌంట్లో వేస్తున్నాము అని మొన్న గురువారం రోజే మనకి చెప్పారు. ఆల్రెడీ మనం కూడా చూసాము. కానీ ఇప్పటివరకు అయితే చాలామంది రైతుల అకౌంట్లో అయితే డబ్బులు పడలేదు. ఐదు ఎకరాల లోపు కాదు, మూడు ఎకరాల లోపు ఉన్న వారికి కూడా రైతు బంధు అయితే పడలేదు. ప్రతి ఒక్కళ్ళు గమనిస్తూనే ఉన్నారు ఇది. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఏంది, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట ఇచ్చారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల అంచనా వేసి వెంటనే ఫండ్స్ రిలీజ్ చేసి రైతులకు అకౌంట్లో వేయమని చెప్పారు. కానీ ఇంతవరకు అయితే అది అమల్లోకి రాలేదు. మరి ఏం జరుగుతుంది అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో? అసలు ఏం చేస్తున్నారు? అసలు ఎందుకు ఇంత పంట నష్టం కానీ రైతు బంధు కానీ రైతు బంధు రైతు రుణమాఫీ కానీ ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందంటే ఎవరు చెప్పలేని పరిస్థితులు అయితే ఉన్నారు. కానీ ఇప్పటివరకు అయితే అకౌంట్లో అయితే చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి అని అయితే మనం స్పష్టంగా చూడడం చూడడం జరుగుతుంది. దాదాపు కొంతమందికి చెక్కుల రూపంలో కానీ కొంతమంది బ్యాంక్ అకౌంట్ రూపంలో కానీ అయితే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఇంకెవరైనా ఇప్పటివరకు పడకుండా ఉన్నా దరఖాస్తు చేయకపోయినా దరఖాస్తు చేసుకోండి. దీనితో పాటు మనం చూసుకున్నట్టయితే కొత్త నిబంధనలు అయితే వచ్చాయి. రైతు బంధు మీద సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త నిబంధనలు అయితే పెట్టారు. ఏంటి అంటే, ఒకప్పుడు మనం చూసుకున్నట్టయితే సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు అయితే రైతు బంధు ఎన్ని ఎకరాలు, వంద ఎకరాలు ఉన్నా కానీ రైతు బంధు అయితే ఇచ్చారు ప్రతి ఒక్కరికి. కానీ ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసినట్టయితే ఐదు ఎకరాల లోపు వారికి కూడా ఇప్పటివరకు రైతు బంధు సరిగా రాలేదు అండ్ వీళ్ళకి అమలు కాలేదు. దీనితో పాటు కొత్త నిబంధన కొత్త నిబంధనలు ఏంటి అంటే, ఇప్పటి నుంచి ఎప్పుడైనా రైతు బంధు అనేది ముందు మనకి కేసీఆర్ గారు ఎలా ఇచ్చారంటే పెట్టుబడి అనేది ముందు పెట్టుకోవడానికి యూరియా కానీ ఇంకేమైనా ఖర్చులకు కానీ ముందుగా మనకి రైతు బంధు అనేది ఇచ్చి పంట నష్ట పంటకి అందుబా రైతులకు అండగా ఉన్నాడు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారంటే చాలామంది పంట వేయట్లేదు ఇప్పటి వరకు, పంట వేయనా వేయకపోయినా కానీ వాళ్ళకి మనం రైతు బంధు ఇస్తున్నాము అనే ఒక ఉద్దేశంతో ఇలా కాదు అని ఒక కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చాడు. అవి ఏంటి అంటే ఆ కొత్త నిబంధనలు ఏంటి అంటే ఇప్పటి నుంచి పంట వేసిన తర్వాత మధ్యలో కానీ చివరిలో కానీ రైతు బంధు ఇస్తామని అయితే కొత్త నిబంధన తీసుకొచ్చాడు. ఇదివరకు మనకి ముందు రైతు బంధు వేస్తే ఇప్పుడు తర్వాత ఇస్తా అని అంటున్నాడు. ఎందుకంటే చాలామంది రైతులు పంట వేయట్లేదు, లేదా కొంతమంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కానీ అవి అదే లేఅవుట్లో అంతే విధంగా పొలం చేస్తున్నట్టు చూపించి డబ్బులు తీసుకుంటున్న ఒక తరుణం కొన్ని సన్నివేశాలలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. దానితో పాటు ఏంటంటే ఇదివరకు వంద ఎకరాల లోపు ఉంటే వంద ఎకరాల వరకైనా రైతు బంధు ఇస్తే కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇస్తామని అయితే తేల్చి చెప్పారు. ప్రతి ఒక్కరు గమనించండి, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడ నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్న ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఉంటే ఇయ్యము ఆయన అయితే తేల్చి చెప్పాడు. ఈ నిబంధనలు అయితే ప్రతి ఒక్కరికి అనుసరిస్తాయి, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. అదేవిధంగా డిసెంబరు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే గెలిచిన వెంటనే డిసెంబర్ తొమ్మిది వరకు రైతు రుణమాఫీ చేస్తానంటే ఇంతవరకు దాని మీద అయితే ఊసే లేదు, ప్రసక్తే లేదు. ఇంతవరకు రైతు రుణమాఫీ అంటే అసలు లేనే లేదు. రెండు లక్షలు చేస్తామన్నారు కానీ రూపాయి కూడా చేయలేదు. ఆ మాట మనం ఎక్కడైనా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఏదైనా ప్రెస్ మీట్లో అడిగితే ఏమవుతుందంటే ముఖం చాటేసుకునో ముఖం తిప్పుకునో వెళ్ళే పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నాం తెలంగాణలో. ఇప్పుడు మనం చూసుకున్నట్టే దీనితో పాటు చాలా పంటలు ఎండలకు ఎండి వానలు లేక ఎండిపోయిన ప పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ దానికి కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే నేను పదివేలు పంట పదివేల చొప్పున ఎకరానికి పంట నష్టం అందిస్తానని చెప్పారు. దానికి సర్వే కూడా నడుస్తున్నది. కానీ ఇప్పటివరకు అయితే నేను మనం చూసుకున్నట్టే కామారెడ్డి, నిర్మల్, సిరిసిల్ల, మంచిర్యాల, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో అయితే పంటలను పరిశీలించారు. ఎంత నష్టం వాటిల్లిందని అయితే ఒక అంచనా వేశారు. వాళ్ళ దగ్గర నుంచి రైతుల దగ్గర అయితే పాస్ పుస్తకాల జిరాక్స్తో పాటు మన బ్యాంక్ పాస్ పుస్తకం జిరాక్స్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే పంట నష్టం పదివేల చొప్పున అందిస్తామని ప్రభుత్వం చెప్పింది, అది అందించడానికి. కానీ అవి ఎప్పుడు జరుగుతాయో మనం కూడా ఆలో చూడాలి. ఎందుకంటే ఇప్పటివరకు అయితే ఎవరికి ఒక్క రూపాయి కూడా పడలేదు. కానీ త్వరలోనే మీకు పదివేల రూపాయల పంట నష్టం అందిస్తామన్నారు. దీనితోడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది మరి లోక్సభది. ఇప్పుడే సరా ఎన్నికలు ఎంపీ ఎలక్షన్ లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది అమల్లోకి వస్తుంది అనేది కూడా మనం చెప్పలేని పరిస్థితి అయితే చూస్తున్నాం.
ప్రజలు కూడా రైతులు కూడా గమనించండి. రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, పంట నష్టం కానీ, మనకి ఇప్పుడు లోక్సభ ఎన్నికల కోడ్ అయితే నడుస్తున్నది. మనకి ఎప్పుడు పడతాయో కూడా చెప్పలేని పరిస్థితి అయితే కే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. ఒకవేళ ఇప్పటి వరకు ఐదు ఎకరాల లోపు వారికి అయితే రైతు బంధు పడితే వాళ్ళు హ్యాపీ. పడని వాళ్ళు అయితే కామెంట్ సెక్షన్లో ఏమంటే ఎందుకు పడలేదు ఏంటి అని కామెంట్ చేయండి. దాంతోపాటు చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు లోక్సభ ఎన్నికలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి రైతు బంధు, రైతు రుణమాఫీ అందిస్తాము, పంట నష్టం డబ్బులు అందిస్తామని అయితే చెప్పారు. మరి ఇది ఎంతవరకు అమల్లోకి వస్తుందో మనం చూడాలి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఇంకా మీకేమైనా తెలియాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel. Please like and subscribe our channel.